Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunita. Friends, ఈరోజు వచ్చేసాం ever green Nimmavari silk mills, one of the biggest manufacture లో ఇది ఒకటి మనకు. మీకు ఇక్కడ Dola silk, cotton, silk mix cotton and fabrics, new fabrics, branded fabrics, sarees అయితే ఎంత తక్కువ బడ్జెట్ లో వస్తాయి అంటే మీరు ఇంకా చెప్పనా, ఇంకా అబ్బా వావ్ మేడం ఎంత మంచి కంపెనీ మాతో జోడిచ్చినారు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెప్తారు, ట్రస్టెడ్ కంపెనీలే SUNITA DHARUR YouTube ఛానల్ తీస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మీరు ఏది చూస్తే అది వచ్చేది మాత్రమే తీస్తుంది. మీరు ఎలాగైనా కానీ మీరు పల్లెటూరున్న, సిటీలో, ఫారిన్ కంట్రీలో మీకు చదువు వచ్చినా రాకున్నా కూడా మీరు బిజినెస్ అంటే మనం బిజినెస్ చేయాలనుకుంటున్నాం, శారీస్ బిజినెస్ సూరత్ నుంచే మన వాళ్ళకి పోతుంది. అలాంటి సూరత్ నుంచే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, మంచి మ్యానుఫ్యాక్చరింగ్ మీ గురించి పట్టుకొని వస్తున్నా. మిస్ కావద్దండి, వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇక్కడ కొనుక్కోవాలి అంటే మళ్ళీ చెప్తున్నా, హ్యాపీగా కొనుక్కోవచ్చు, గుండె మీద చేసుకొని కొనుక్కోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే మీకు రాదు. ఇట్లా కట్టలు కట్టలు మీకు ఒకటే కలర్ కి థౌజండ్ శారీస్ కావాలన్నా సప్లై చేస్తారు వీళ్ళు. ఇట్లా క్యాట్లాగ్ రూపంలో మనకు అక్కడ వరకు మీరు చూడొచ్చు, ఎట్లా ఫోల్డింగ్ అన్ని వల్ల పార్సల్ పోతే కేవలం పార్సల్ సెక్షన్ లో మనము సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇది మొత్తం టోటల్ గా ఫైవ్ సెక్షన్స్ ఉంది. ఇది మనం దాంట్లో చాలా చాలా చిన్న సెక్షన్ లో డిస్టర్బ్ లేని కాడ ఉన్నాం, ఎందుకంటే వీడియో తీయాలి కాబట్టి డిస్టర్బెన్స్ ఉంటే ఎక్కువ మాట్లాడలేము కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ కారని నేను అనుకుంటున్నా. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయలేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ అయ్యి SUNITA DHARUR YouTube ఛానల్, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసేద్దాం పదండి. ఇక
నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అక్క, చాలా బాగున్నాం.
అబ్బా, మీరైతే పోయినసారి అయితే నిమ్మవారి సిల్క్ మిల్స్లో సూపర్ డూపర్ కలెక్షన్ చూపించిండ్రు. బట్ చెప్పండి, ఈసారి చెప్పండి మరి ఇంకేం తీసుకొచ్చిండ్రు చెప్పండి ఇక.
ఈ రోజు కూడా ఆల్ ఐటమ్స్ చూపిస్తున్నాను అక్క. డైలీ వేర్ కాడ నుంచి మొదలు పెడితే అన్ని ఐటమ్స్ చూపిస్తున్నా. కాటన్ ఆర్ బ్రాసో లాగా కొత్త ఐటమ్స్ వచ్చినాయి. Plus single colours, అది యూనిఫామ్ నడుస్తుంది కదా, యూనిఫామ్ లో కూడా సింగిల్ కలర్స్ కూడా చూపిస్తున్నాను మీకు ఈసారి
okay ఓకే, యూనిఫామ్లో కూడా మనకి సింగిల్ కలర్.
Single colours.
Okay చూడండి, మనకి యూనిఫామ్లో కూడా సింగిల్ కలర్ అనేది వచ్చేస్తుంది అంటే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. సూపర్ డూపర్గా ఉంది అసలుకి. చూసేద్దాం పదండి ఇక.
ఓకే అక్క, ఇప్పుడు వచ్చేసి మనం ప్యాన్ స్టార్టింగ్ మన ముందు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి స్టార్ట్ చేద్దాము.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి సింగిల్ కలర్స్ అక్క. సింగిల్ కలర్స్ ఇప్పుడు డోలాలో సింగిల్ కలర్స్ ఈ విధంగా యూజ్ చేస్తున్నారు అనమాట యూనిఫామ్ శారీస్ కింద.
అవన్నమాట. ఇందులో మీకు ఎన్ని అంటే మినిమం ఇలా బెండలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బెండలు బెండలుగా వచ్చేస్తాయి మీకు.
ఓకే.
ఇది ఒకటే కాదు, చాలా వెరైటీస్, చాలా చాలా డిజైన్స్ అనేది ఇలా ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎవరికైనా కావాలంటే డోలానే వచ్చేస్తుంది అక్క.
వాయ్ ఇది ఏ క్లాత్ డోలానేనా?
డోలా ప్లస్ ముగ్ధాలో రెండు ఐటమ్స్ వస్తాయన్నమాట.
ఓకే. ఓకే.
రెండు క్వాలిటీలో ఉంటుంది. లేదండి మాకు ఇందులో కాకుండా యూనిఫామ్లో క్రేప్ శారీస్లో కావాలన్నా కూడా క్రేప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి అనమాట.
ఓకే. క్రేప్‌లో కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయంట చూడండి.
ఇందులో కూడా అవైలబుల్.
మనకు ఏ ముగ్ధాలు కావాలన్నా కూడా ఉన్నాయంట చూడండి.
ఇది చూడండి, ఇలా ఇలా వచ్చేస్తాయి.
డోలాలో కావాలన్నా కూడా మనకు
ఫైవ్ పీసెస్ కావాలన్నా కూడా కొంతమందికి ఇప్పుడు ఫ్యామిలీస్లో వాళ్ళ ఫైవ్ సిస్టర్స్ ఉన్నారు, లేకపోతే ఐదుగురు తోటి కోడలు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి కొట్టుకోవాలి, ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, అలా కట్టుకోవాలనే వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉంటాయి అక్క కొన్ని.
ఓకే. అవును. ఆ! ఆ! చూడండి మనకు అవైలబుల్ ఉన్నాయి. సూపర్ డూపర్‌గా ఉంది అసలుకి శారీ వచ్చేసి.
అన్ని కలర్స్ అన్ని డిజైన్స్గా వస్తాయి.
చూడండి మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఇంగా ఇప్పుడు ఓకే.
ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఇది మాత్రం సెట్ వైజ్ అక్క. ఇలా మొత్తం చెక్స్ వస్తుంది, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది.
హ్మ్.
ఈ చెక్స్ అనేది ప్రింటెడ్ కాదు, జరీ వీవింగ్.
ఓకే. ఓకే.
ఇది మొత్తం వీవింగ్ వస్తుంది, ఇది కూడా వీవింగే ఉంటుంది.
హ్మ్.
బార్డర్ వచ్చి చాలా సింపుల్గా ఇచ్చారు. మళ్ళీ ఇక్కత్ అండ్ టెంపుల్, ఈ త్రీ ఐటమ్ అనేసి ఈ కాంబినేషన్లోని ఈ శారీ రెడీ అయిపోయింది అక్క.
ఓకే. ఓకే. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు ఇది మనకు.
ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు,
వావ్! పల్లు బాగుంది. బార్డర్ కూడా మనకు డిజైన్ వచ్చేసింది బాగుంది.
బ్లా ఇది బ్లౌజ్ అక్క.
బ్లౌజ్. హ్మ్.
చూడండి ఈ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
మస్తుంది అసలుకి.
దీంట్లో కలర్స్ మాత్రం ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క.
చూడండి బార్డర్ కూడా చూడండి సూపర్‌గా ఉంది. ఓకే.
ఇలా ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇవి మాత్రం సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎయిట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఎయిట్ క ఓకే. ఎయిట్ తీసేసుకోవాలి. ఓకే. చూడండి మనకు ఎయిట్ తీసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ మనకు మీరు ప్రైస్ చెప్పండి.
ఇందులో వచ్చేసి కూడా ఈ సీక్వెన్స్ సేమ్ ప్రైస్ అనేది నేను స్టార్ట్ స్టార్టింగ్ ప్రైస్ అయితే డైలీ డైలీ వేర్ నుంచి మీకు చూపిస్తున్నా కనుక వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అక్క.
స్టార్టింగ్ ప్రైస్ అయినా చెప్పండి. ఓకే.
మీరు సేల్ చేసుకోవచ్చు. ప్లస్ విత్ బ్లౌజ్ వస్తుంది, సిక్స్ మీటర్ లెంత్ ఉంటుంది.
హ్మ్.
మనం ఫ్యాబ్రిక్ సేల్ చేసుకోవచ్చు ఈజీగా, కన్ఫర్మ్.
ఓకే.
ఎలాంటి మిస్ప్రింట్, ఎలాంటి డ్యామేజెస్ అంటే మాత్రం రానే రావన్నమాట.
ఓకే.
ఇది ఫుల్ గ్యారంటీ ఇస్తాము,
ఓకే. ఓకే. మనకు ఫుల్ గ్యారంటీ.
హండ్రెడ్ పర్సెంట్ అక్క. ఇది చూడక్క, ఇది కూడా సేమ్ టు అంటే మోడల్ ఒకటే, బట్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంటుంది.
చూడండి మనకి. ఆ! హ్మ్. హ్మ్.
ప్లస్ జరీ ఇందులో బార్డర్ వీవింగ్ వస్తుంది.
హ్మ్.
చిన్నగా చిన్నగా ఒక మనకు ఫ్లవర్ బేసిక్ లో ఇచ్చారనమాట. ఇది ప్రింటెడ్, ఇది ప్రింటెడ్, ఇది మొత్తం వీవింగ్ అండ్ ప్రింటెడ్ రెండు ఫ్లోరల్ గా ఇచ్చేసారనమాట.
హ్మ్. ఓకే.
కింద బార్డర్ ఏదైతే ఉంటుందో మనకి పళ్ళు అదే ఇస్తున్నారు, పళ్ళు అదే వచ్చేసింది దీంట్లో.
హ్మ్.
ప్లస్ మీకు బ్లౌజ్ కూడా అదే వచ్చింది, ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు అనమాట.
ఓకే. సుజాత గారు ఇప్పుడు ఇవల్ల చూపిస్తున్నారు కదా! మీ దగ్గర తీసుకోవాలంటే మినిమమ్ బడ్జెట్ ఎంత?
మినిమం పదివేలు కంపల్సరీ పెట్టుకోవాలక్క.
ఓకే.
పదివేలు పెట్టుకుంటేనే మీకు అనేది మీరు బిజినెస్ చేసుకోవడానికైనా సరే, మిగతా దేనికైనా మీరు సేల్ చేసుకోవడానికి ఒక కస్టమర్ వచ్చారంటే ఒక పది ఐటమ్ చూపించుకోవాలి అనుకున్నప్పుడు మనం ఒక పది డిజైన్స్ పెట్టుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా పెట్టుకుంటేనే మనం ఈజీగా చూపించుకోవడం అట్లా.
ఓకే. అవునవును. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో ఇవి కలర్స్ అక్క, ఎయిట్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా.
ఓకే. ఇది చూయించిన దాంట్లో ఎయిట్ కలర్స్ మనకు.
ఈ సెట్ వైజ్ తీసుకున్నప్పుడు సెట్ వైజ్ ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది.
ఆ!
ఇది వచ్చేసి ఆర్గంజా బేసిక్ అక్క.
ఓకే. ఇది ఆర్గంజా బేసా? నేను పట్టు శారీ అనుకున్నా నేను ఇంతసేపులో.
అంటే లుకింగ్ మాత్రం అసలు పట్టు కూడా పనికిరాదు అక్క, అంత బాగుంటుంది పట్టు ఆర్గంజా పట్టు
ఓకే. ఆర్గంజా బేస్‌లో మనకు పట్టు టైప్‌లో వచ్చేసింది మనకు. చూడండి ఓపెన్ చేస్తుంది శారీ మొత్తం.
చూడండి, శారీ కూడా చూడండి ఎంత బాగుంటుంది
అబ్బబ్బబ్బబ్బా! శారీ ఓపెన్ చేసేసరికి దీని లుక్కే వేరు అసలుకే.
చూడండి. దీన్ని ఎవ్వరు అలా అనుకోరు ఆర్గంజా, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మీకు డీటెయిల్ తెలియాల కోసం చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
దీన్ని అందరు పట్టు శారీస్ అని కూడా పెట్టేసి సేల్ చేస్తారు, బట్ ఇది ఆర్గంజా పైన బ్రాసో టైప్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
కొంచెం ఆర్గంజా కొంచెం అల్కగా ఉంటుంది, ఇది హెవీ క్వాలిటీ అనమాట, మంచి క్వాలిటీ.
ఓకే. ఆ!
ఇందులో ఇలా వస్తుంది చూడండి ఎంత బాగున్నాయి. ఇది కూడా ఎక్సలెంట్ గా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఆ!
ఒక కలర్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా డార్క్ కలర్స్ వస్తాయి.
ఆ!
అసలు చూడడానికి కూడా అసలు మనకి ఫిదా అయిపోవాలి శారీస్.
ఓకే. ఆ!
ఇగో చూడండి ఈ విధంగా వస్తాయి అన్ని డార్క్ కలర్స్.
ఓకే. దీంట్లో వచ్చేసి మనకు టోటల్‌గా మనకు
చూడండి ప్రతి ఒక్క శారీకి మీద ప్రతి డిజైన్ కలర్ కాంబినేషన్ చూసుకొని మరి మీకు సెలెక్షన్ చేస్తా.
హ్మ్.
ఆ విషయం మీ అందరికీ తెలుసు.
హ్మ్. ఓకే. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అక్క, చాలా తక్కువ రేట్లో పడతాయి మీకు.
ఓకే. హ్మ్.
కాటన్ ప్యూర్ కాటన్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో కాటన్.
హ్మ్.
మీకు ఇలా కూడా క్లారిటీగా చూపిస్తున్నాను.
హ్మ్.
ప్యూర్ కాటన్ అనేసి కలర్ కాంబినేషన్ తో బాందిని బేసిక్, మధ్యలో ఇవి వీవింగ్స్ వచ్చేస్తారా, ఇవన్నీ జరీ వీవింగ్, ఎగ్జాక్ట్లీ జరీ వీవింగ్ అక్క.
హ్మ్. జరీ గదా! ఆ!
మళ్ళీ డబల్ షేడ్ అనమాట. ఇవి కింద ఒక బార్డర్ వస్తుంది కలర్, పైన ఒక కలర్ వస్తుంది.
పైన ఒక ఒక బార్డర్. బావుంది గదా! అసలు శారీ అయితే.
బ్లౌజ్ మాత్రం ఇది వస్తుంది అక్క దీనికి.
ఓకే.
ఇందులో కలర్స్ కొన్ని ఉన్నాయి, నేను కొన్ని డిజైన్స్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా
కొన్ని డిజైన్స్ అనేటివి ఉన్నాయంటే చూడండి, అవి చూసేస్తుంది మనకు చూసేద్దామని. మ- ఇది ఒకటి ఎల్లో అండ్ మనకు కాఫీ కలర్లో మనకి ఇంకొకటి.
ఇది చూడండి అక్క, ఇది blue and com shibori print type వచ్చేసింది.
అబ్బబ్బా! ఇదైతే ఇంకా బాగుంది.
శారీ చూడండి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ దీని మీద ఇది చూడండి ఎలా వచ్చింది, ఎంత బాగుందో అసలు.
ఓ! ఇది కూడా మనకి checks pattern.
soft cotton, Pure cotton అక్క ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి.
ఓకే.
ఇవి ఎవరైనా సరే ఇవి తీసుకొని కనుక వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు ప్రాపర్టీ అనేది కంపల్సరీ ఉంటుంది అక్క.
ఆ!
ఈ ఫ్యాబ్రిక్ చూసుకొని కూడా కస్టమర్స్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరికి మళ్ళీ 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 వస్తూనే ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే. చూసానండి. ఈ ఫ్యాబ్రిక్ చూసైనా కూడా మీకు మళ్ళీ మళ్ళీ వచ్చేసారని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకా అన్ని కట్టల నుంచి చెప్పుతున్నారు ఈరోజు టోటల్‌గా.
ఇది వచ్చేసి డైలీ వేర్. ఎగ్జాక్ట్లీ అక్క, కొంచెం టైం సరిపోవట్లేదు అందుకనేసి అందరికి చూపించాలి, ప్లస్ టైం సరిపోవట్లేదు, కాటన్ ఇవన్నీ కావాలి కదా దాని వల్ల కోసం అనమాట.
అందుకే. ఓకే. ఇప్పుడు చాలా బిజీగా ఉంది మనకు సుజాత గారు.
ఇది వచ్చేసి డైలీ వేర్ శారీస్ కూడా చూపిస్తున్నాను.
మనకు కస్టమర్స్‌తో ఆడ కూర్చొని ఉన్నారు. మీరు చాలా బిజీగా ఉండడం వల్ల ఇవి మొత్తం నీట్‌గా చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి? చాలా మంచి క్లాత్ కనబడుతుంది అసలుకి.
ఎస్ అక్క, ఇది జార్జెట్ పైన ఉంటుంది.
ఇది జార్జెట్ పైన చూడండి, మనకు జార్జెట్ పైన ఉందంటే ఇదైతే శారీ మనకు కలర్.
ఎగ్జాక్ట్లీ మీకు ఇలా బెండలు బెండలుగా వస్తాయి,
ఓకే, ఫోర్ ఉన్నాయి దీంట్లో డిజైన్స్, ఫోరా?
ఇలా వస్తాయి. ఒక కలర్కి ఫోర్ వస్తాయి, జార్జెట్లో ఫోర్ వస్తాయి అక్క.
ఓకే.
రెనియలు ఇలా డోలా అయితే ఎయిట్ పీసెస్ వస్తాయి.
ఓకే.
ఆర్కో బార్డర్ అని వస్తుంది, అలా ఎయిట్ కలర్స్ వస్తాయి. అంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ పైన ఒక్కొక్క డిజైన్గా ఒక్కొక్క కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇందులో కలర్స్ కాంబినేషన్తో ఇలా వస్తాయి చూడండి.
ఓకే.
ఈ డిజైన్ కూడా చాలా అంటే బాగుంది.
అబ్బా! అబ్బా! అబ్బా!
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి చూడండి.
ఆ!
ఫ్లవర్ బేసిక్ కావాలంటే ఫ్లవర్ బేసిక్, లెరియా కావాలంటే లెరియా, డిజిటల్ కావాలంటే డిజిటల్. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అవైలబుల్గా ఉంటుంది.
బాగుంది. నిజంగా శారీ మాత్రం చూడండి ఎంత బాగుంది ఇదైతే. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి చూడక్క, అసలు ఇదైతే జారా ఫ్యాబ్రిక్ అంటారు అక్క.
ఆ!
జారా అంటే దా జారిపోయేటట్టుగానే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనమాట.
ఆ!
అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయినా కలెక్షన్ అయినా చూడండి, ఎంత డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది ఫ్యాబ్రిక్.
ఏది ఇది? అసలు దగ్గర పోతే ఎక్కువ కలర్ వేరే కలర్ కనపడింది.
ఎక్సలెంట్.
ఇప్పుడైతే దూరం ఎంత బాగుంది అంటే అంత బాగుంది.
ప్రతి చూడండి అక్క, ప్రతి మీ చీర లెంత్ కూడా మీకు ఇట్లా నేను పెట్టి చూపిస్తున్నాను, మీకు ఎంత కరెక్ట్గా లెంత్ వస్తుందో మీకు ఐడియా కూడా వచ్చేటట్టుగా ఉంది.
సేమ్ కలర్ కనపడుతుంది. అవునవును.
మీరు అది కూడా గమనించవచ్చు ఈజీగా. చూడండి ఇది బ్లౌజ్ ఇంత పెద్ద హెవీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా నడుస్తాయి.
అవును. అస ఆ! ఆ!
ఇందులో కూడా మీకు కలర్స్ చాలా స్మూత్ అక్క, అసలు చాలా మెత్తగా ఉంటుంది శారీ కూడా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది అనమాట.
కానీ చాలా సాఫ్ట్‌గా ఉన్నట్టు నాకు బ్రాండ్‌గా అబ్బబ్బబ్బబ్బబ్బ! భలే ఉంది ఫ్రెండ్స్ అసలు నిజంగంటే. హ్మ్. చూడండి మనకి నేను ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. నాకు ఈడ నచ్చింది. నా పక్కన ఉన్న దానిలో చూడండి ఆర్కో బార్డర్ వచ్చింది.
ఇది కూడా అదే, ఇది కొత్తగా వచ్చింది అక్క. అసలు ఇంకా ఇదైతే బాగుంటుంది అక్క. ఆర్కో బార్డర్ మీద కింద బార్డర్ ఇలా వచ్చేసింది, పైన ప్రింట్ ఇలా.
ఆ! ఓకే. ఓకే.
దీంట్లో బ్లౌజ్ చూడక అసలు చూసారు బ్లౌజ్ కాంబినేషన్.
ఓహ్! డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. ఇక్కడ ఇది ఒక పార్సల్ ఇప్పుడు రెడీ చేస్తున్నారు. అందుకే నేను ఆడొక పార్సల్ పెట్టిండ్రు.
అవన్నీ పార్సల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక్కొక్కరి ఒక్కొక్కరిగా పంపించాలి కదా అక్క. ఎవరు ఎవరైతే సెలెక్షన్ చేసుకుంటారో వాళ్ళే మేము సైడ్కి పెడతాం అక్క.
<chuckles> ఆ! ఓకే.
వాళ్ళు ఎందుకంటే మేము బిల్లు పెట్టగానే వాళ్ళు పేమెంట్లు వేయరు.
హ్మ్.
ఒక రోజు వాళ్ళకి ఒక one day time, twenty four hours time ఇస్తాము.
హ్మ్. ఓకే.
ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మేము మళ్ళీ ప్యాకింగ్ చేసి పెడతాం అన్నమాట. వాళ్ళు పేమెంట్ వేయగానే ఆ ప్యాకింగ్ అలాగే వాళ్ళు ప్యాక్ చేసి చెక్ చేసి మేము వాళ్ళకి పార్సల్ కట్టిస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. చూస్తున్నా.
ఆల్రెడీ బయట ఇప్పుడు ఒక ప్యాకింగ్ అవుతూ ఉంది.
ఓకే. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది. ఇదైతే అసలు జార్జెట్ అక్క, అసలు జార్జెట్ పైన సాటిన్ బార్డర్ వచ్చేసి కింద చూసారా ఇది లైనింగ్ ఎంత బాగుంది, షైనింగ్ టైప్ సింపుల్ షైనింగ్ కూడా ఉంటుంది అక్క.
అబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్. హ్మ్. షైనబుల్ ఉంది కదా! ఆ! ఆ!
సింపుల్ గా చాలా బాగుంటుంది శారీ లుకింగ్ కూడా చాలా బాగుంటుంది అక్క.
ఆ!
కట్టుకున్నాక కూడా మనం చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది.
ఆ!
అంటే అసలు ఫ్యాన్సీ పార్టీ వేర్ టైప్ కట్టుకోవచ్చు అక్క ఈ శారీస్ ఈ విధంగా. చాలా అంటే అసలు నా దాంట్లో ప్రతి ఒక్క కలెక్షన్ నాకు చాలా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అక్క.
ఓకే. చూడండి మనకు ఓకే. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఎక్సలెంట్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా చాలా, ఇది చూడండి ఈ శారీ ఎంత బాగుంది.
ఇదే క్లాత్ అసలుకి?
ఇది దాని ఫ్యాబ్రిక్ అంటారు, సేమ్ దానినే, బట్ దీన్ని ఇప్పుడు ఇంకో చోట బాబులు అని కూడా పిలుస్తారు దీన్ని.
ఇది సెమీ దాని దా ప్యూరా? హ్మ్. హ్మ్. బాబుల్.
బాబులు అని కూడా పిలుస్తారు.
ఓకే.
మేమైతే ఎక్కువ దీన్ని దాని అని అంటాము, బట్ వాళ్ళు ప్రింటెడ్ అనమాట.
హ్మ్.
మన ఏపీలో అందరూ బాబులు అని పిలుచుకుంటారు.
ఓకే. బాబుల్ అని పిలుస్తారంట మన సైడ్ అయితే ఈ క్లాత్‌కి సంబంధించి.
ఇది చూడండి ఫ్యాబ్రిక్, ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో, లుకింగ్ కూడా.
చూడండి ఇదైతే మనకు ఫ్యాబ్రిక్ ఆ! హ్మ్.
ఇది చాలా లో రేంజ్ అనమాట. లో రేంజ్ వన్ ఫిఫ్టీ ఫైవ్.
లో రేంజ్ శారీ ఇది. ఓకే. The okay.
నేను దీని ప్రైస్ చెప్తున్నా one fifty five
One fifty five బాగుంది శారీ మాత్రం.
sari looking అంతా.
మంచిగుంది అసలుకి.
ఇది వచ్చేసి ఆర్కో బోర్డర్ అక్క.
ఆర్కో బార్డర్ వచ్చేసి మళ్ళా
ఆర్కో బోర్డర్ ప్లస్ దీనికి కట్ వర్క్ వస్తుంది.
ఓకే. ఆర్కో బార్డర్‌తో మనకు కట్ వర్క్.
ఇగో ఇలా కట్ వర్క్ లేస్ వస్తుంది.
హ్మ్.
దీనిపైన మీకు ఇది మక్మల్ అక్క, మా మక్మల్ క్లాత్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఇది కటింగ్.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మీకు స్టోన్ వర్క్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది మొత్తం టోటల్ బాందిని అండ్ లేలియా మిక్స్ అనమాట.
ఓకే. చూస్తున్నా. ఆ! ఓకే.
ఇదిగో చూడండి ఇలా వస్తుంది చీర కూడా.
అబ్బా!
చాలా బాగుంది చూడండి.
చాలా చాలా బాగుందబ్బా.
ఇది వచ్చేసి బ్లౌజ్.
హ్మ్.
మీకు ప్రతిసారి మీకు పళ్ళు ప్లస్ బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు.
హ్మ్. ఓహో! ఎంత బాగుందబ్బా! బాబా!
ఎక్సలెంట్ అక్క. ప్రతి డిజైన్ మీకు అందరికి చాలా బాగా తెలుసు.
ఆ!
నేను ఒక్కొక్కటి కాదు, ప్రతి ఒక్కటి వెరైటీ చూసి నేను డిజైన్ చూసి మీకు, ఎందుకంటే సేల్ అవ్వాలక్క.
ఆ! ఆ! అవును.
మనల్ని నమ్ముకొని వాళ్ళు బిజినెస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి మంచిగా ఇవ్వాలన్నమాట.
అవును. హ్మ్.
ఇది చూడండి, అసలు ఫ్యాబ్రిక్ ఇది పట్టుకో నాకు ఎంత సాఫ్ట్గా ఉందో.
హ్మ్.
మీరైనా పట్టు టచ్ చేయండి, ఆ టచ్ ఫీలింగ్ ఎంత బాగుంటుందంటే అసలు అంత స్మూత్గా ఉంటుంది చూడండి, స్మూత్గా ఉంటుంది చాలా.
చూడాలి. నాకైతే అవును. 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 ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా! చాలా చాలా స్మూతీగా ఉంది అసలుకి.
మనకు స్పాంజ్ని కనుక టచ్ చేస్తే ఎలా ఫ్లవర్స్ అన్ని కలిస్తే పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్.
ఆ! ఎలా ఫీల్ ఉందో ఆ! కరెక్ట్. అట్టనే ఉంది. అవునవును. చాలా బాగుంది.
చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా మిక్స్ వస్తుంది.
మెత్తని చీరలు, మెత్తని చీరలు అంటారు కదా! ఈసారి మెత్తని చీరలతోనే వచ్చేసింది మనకి స సుజాత గారి నిమ్మవారి సిల్క్ మిల్స్ నుంచి.
ఎస్, అన్ని ఆల్ వెరైటీస్ అన్ని. అంటే అనుకుంటే కొంతమంది ఏమంటారు, మీరు ఇవే చూపించారక్క ఇంకా వేరే ఏం ఐటమ్స్ ఉండవా అంటారు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని మా దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీరు ప్రతి ఒక్క ఐటమ్ నేను ప్రతి ఒక్కరికి మీకు ఈ విధంగా చూపిస్తూనే ఉన్నాను.
ఓకే. ఆ! మీ దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
ఎగ్జాక్ట్లీ అంటే క్యాష్ అక్క అంటే పదివేల లోపు అయింది అనుకో మొత్తం పేమెంట్ చేయాల్సి ఉంటుంది.
ఆ! ఓకే.
ఎందుకంటే వాళ్ళది ట్రాక్ డోర్ డెలివరీ అవుతుంది.
ఆ!
ఇంకొకటి ఏంటంటే మామూలు లో బడ్జెట్ కనుక వీళ్ళు టూ హండ్రెడ్ ఎక్కువ ఛార్జెస్ అవుతాయి.
ఆ! ఆ!
మనం వెయిట్ తక్కువ ఉన్న కొద్దీ రేట్ ఎక్కువగా ఉంటుంది. అదే వెయిట్ పెరిగే కొద్దీ వాళ్ళకి ఛార్జెస్ తక్కువగా పడతా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఆ! ఓకే.
అందుకనే మినిమం ఒక పది నుంచి ఎబో పెట్టుకున్నారనుకోండి మీకు బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్.
ఒక ఇరవై డిజైన్స్ వస్తాయి, ఒక యాభై చీరలు వస్తాయి, అరవై చీరలు వస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
మీరు సేల్ సేల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే.
మీరు ఒక బెనిఫిట్, మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే కనీసం ఒక పది రూపాయలు బెనిఫిట్ అని ఉండాలి కదా.
ఓకే.
మీరు ఈ రెండు మూడు చీరలు తీసుకొని ఒక కస్టమర్ ఇవేనా వెళ్ళిపోతున్నాను అంటే నేను ఎన్ని చూపిస్తేనే మీకు అందరూ కొన్ని సెలెక్షన్ చేసుకుంటారు.
అవునవును. హ్మ్. <giggles> అవును.
అలాంటి మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా సెలెక్షన్ చేసుకుంటారు?
అవును.
అందుకనేసి ఎప్పుడైనా సరే మనం బిజినెస్ చేసుకో, మన కస్టమర్ అయితే ఎలా ఫీలింగ్ ఉంటుందో ఆ పొజిషన్లో మనం ఉండి బిజినెస్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నెంబర్ వన్లో ఉంటారు అక్క వాళ్ళు.
హ్మ్. ఆ! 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 ఓకే.
<laughs>
పడండి చూడండి మళ్ళీ చూసేద్దాం. మళ్ళీ మనము వండర్‌ఫుల్ కలెక్షన్స్. మళ్ళీ ఇదే క్లాత్ అసలుకి షైనబుల్ బాగుంది ఇది.
ఇందులో చూస్తే మీకు ఒక శారీ చూపి ఫ్యాబ్రిక్ బాగుంటుంది అక్క.
క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది ఇది.
ఇది కూడా కొంచెం షైనింగ్ ఉంటుంది, మరీ హెవీ కాకుండా నార్మల్గా షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే. కానీ క్లాసీ, క్లాసీ శారీ ఇది.
ఎగ్జాక్ట్ ఫ్లోరల్ ప్రింట్ అక్క
చూడండి. ఫ్లోరల్ ప్రింట్‌లో మనకు చూడొచ్చు మీరు.
చూడండి ఎంత బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
చాలా చాలా క్లాస్ శారీ ఇదైతే మనకు బాగుంది. ఫ్యాబ్రిక్ మొత్తం బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఉన్నట్టుంది ఇదైతే మనకు.
<laughs> ఇంకా చాలా అంటే చాలా చాలా చూపిస్తున్నా.
ఏకదమ్ నంబర్ ఓకే.
ఓపెన్ చేస్తే బాగా వీడియో లెంత్ అయిపోతుంది కదా, మీరు చూడలేని పరిస్థితిలో ఉంటారు కనుక ఇది చూడండి.
హ్మ్.
ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో వేరు వేరు డిజైన్లు వేస్తున్నాను చూడండి.
ఏసుకో స్వామిరంగా ఎన్ని డిజైన్లు ఇప్పుడు వేసిన నాలుగు చీరలలో మీకు ఏ చీర నచ్చిందో చెప్పండి, కామెంట్లో పెట్టండి, నేనైతే చెప్తా.
ప్రతి దాంట్లో
నాకైతే నిజం చెప్తే దీంట్లో one two three four five five అంతా సూపర్ నచ్చినాయి అసలుకి. నిజం అంటే చాలా బాగున్నాయి.
అవునక్క, ప్రతి దాంట్లో కూడా కలర్స్ కలెక్షన్స్ ఉంటాయి అక్క, వేరు వేరు ప్రైజెస్ అవి.
ఓకే. ఇదే ఇదే క్లాత్ అసలుకి.
ఇది వచ్చేసి ఇది ముగ్దాలో హెవీ క్వాలిటీ అక్క, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే. ముగ్ధాలో హెవీ క్వాలిటీ. హ్మ్.
ఇది ఇప్పుడు ఇలా అంటే పట్టు చీర టైప్ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
పట్టు చీర టైప్ కట్టుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఈ మోడల్లో చాలా మంది కడుతున్నారు. ఇప్పుడు నా దగ్గర ఇదైతే స్టాక్ వచ్చింది, మళ్ళీ స్టాక్ జస్ట్ మొన్ననే దిగింది.
హ్మ్.
బట్ నిన్న నేను రానందువల్ల మీకు వీడియో పెట్టలేకపోయాను.
హ్మ్.
కానీ నిన్ననే స్టాక్ ఖతం అయిపోయింది. ఒక సెట్ ఉంటే ఒక సెట్ మీకు చూపిస్తున్నాను,
ఓకే. నిన్ననే ఖతం అయిపోయిందంటే మనకు ఒక సెట్ చూయించేస్తుందంట మనకు.
మళ్ళీ వస్తుంది. బట్ భయపడకండి, నాకు మళ్ళీ రాదేమో అనేసి.
హ్మ్.
ఇందులో నేను చూపించాలంటే ఖచ్చితంగా స్టాక్ ఉంటుంది, మీరు భయపడాల్సిన పని ఏం లేదు.
హ్మ్. ఓకే.
దీంట్లో కలర్స్ ఎగ్జాక్ట్గా
మళ్ళా రెడీ చేపిచ్చైనా మీకు పంపిస్తది. ఏం టెన్షన్ పడొద్దండి. ఇక మళ్ళీ చూడండి ఎలా ఉన్నాయి. దీంట్లో ఫైవ్ కలర్స్ అనేటివి ఉన్నాయి మనకు.
ఎక్సలెంట్ అక్క.
హ్మ్.
ఇది వచ్చేసి జకాడ్ వీవింగ్ పైన వస్తుంది అక్క శారీ.
ఆ! ఓ ఓకే.
ఇందులో Daily వేర్లోనే ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
Jacquard weaving. Okay.
ఇంకో రెండు చూపిస్తాను డిజిటల్లో.
ఓకే.
అసలు ఇది ఇది డిజిటల్ అంటారు అక్క, కానీ పాము కుబుసం లాగా ఉంటుంది శారీ.
డిజిటల్‌లో. హ్మ్.
ఇది అంత సాఫ్ట్నెస్,
ఓహ్! ఇది వావ్!
అంత సాఫ్ట్నెస్ అంటే అంత సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును కదా!
అస్సలు ఇట్లా ఇలా పట్టుకుంటేనే జారిపోతుంటారు సారా, అలా ఉంటుంది అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఆ! అవును.
కట్టుకుంటే కూడా లుకింగ్ ఉంటుంది.
ఇది ఏది అసలు క్లాత్ ఇది అసలు నా నేను ఆ!
ఇది డిజిటల్ ప్రింట్ అక్క. డిజిటల్ ప్రింట్లో ఇప్పుడు కొత్తగా వస్తుంది ఈ ఫ్యాబ్రిక్.
అబ్బబ్బా! నిజంగా మెత్తదనంతో సల్లగా గూడా ఉండేటట్టు ఉంది ఇదైతే.
చాలా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, కూల్ ఉంటుంది అక్క.
కూల్ ఉండేటట్టు.
ఎండాకాలం చూడు, ఇప్పుడు మనం ఇట్లా వేసుకుంటేనే మన స్కిన్ తెలిసిపోతుంది ఇది వేడికి మన చల్లగా ఉందా వేడిగా ఉన్నదని మన హ్యాండ్స్కి తెలిసిపోతుంది.
అవును. అవును. అవును.
అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
నిజంగంటే ఫ్యాబ్రిక్ మాత్రం వ వండర్‌ఫుల్ ఫ్యాబ్రిక్. మీరు బాక్సులో పెట్టి అమ్ముకున్నారంటే ఇరవై రూపాయలు దీనికి ఖర్చు చేసినారంటే త్రిబుల్ రేట్.
ఇరవై త్రిబుల్ రేట్ ఖచ్చితంగా అక్క, హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా చెప్తా నేను త్రిబుల్ రేట్. నేను నేను చెప్పిన ఐడియాలు మర్చిపోద్దండి.
బ్లౌజ్ వాళ్ళైతే ఈ బ్లౌజ్ చూస్తేనైతే ఖచ్చితంగా తీసేసుకుంటారు. ఇంకా అసలు డౌట్ లేదు మీరు పెట్టిన దానికి, ఎందుకంటే చూడండి ఎంత పెద్దగా వచ్చేసింది బ్లౌజ్.
అవును. బ్లౌజ్ అట్లనే ఉంది. శారీ కూడా క్లాస్ ఉంది అసలకి.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అక్క.
ఓకే. దీంట్లో వచ్చేసి డిఫరెంట్.
మీరు ర్యాండమ్ డిజైన్స్ వస్తాయి మీకు.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి లినెన్లో కొత్తగా వచ్చిందక్క, ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఇది కూడా.
హ్మ్. ఓకే. లెనిన్‌లో మనకు కొత్తగొచ్చింది. ఆ!
కాకపోతే ఆ సిల్క్ వచ్చేస్తుంది, సిల్క్ బేసింగ్ ప్లస్ డిజిటల్ అనమాట.
లిలిన్ సిల్క్‌లో సిల్క్ మిక్స్ అయింది. హ్మ్. హ్మ్. ఓకే.
చాలా బాగుంటుంది ఇది కూడా చూడండి, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే. హ్మ్.
డిజైన్ కూడా సరే అక్క. దీనికి బార్డర్ కూడా చూడండి ఎంత క్లారిటీ ఎంత నీట్గా కనిపిస్తుందో షైనింగ్తో పాటు.
ఓకే.
ఇది జరీ వీవింగ్ అనమాట, ప్రింటెడ్ కాదక్క, వీవింగ్ వస్తుంది చూడండి.
అవును. అవును. అవును.
ఇది కూడా చూడండి బ్లౌజ్ లెంత్ కూడా కరెక్ట్ సిక్స్ థర్టీ ఉంటుంది శారీస్.
ఓహో! ఆ! ఆ!
హెవీ శారీస్ అనేది సిక్స్ థర్టీ ఖచ్చితంగా ఉంటుంది. నేను అది మీకు క్వాలిఫికేషన్ మీకు క్లారిటీ కూడా ఇస్తాను. ఏ శారీ ఎంత లెంత్ ఉంటుందో కూడా నేను మీకు నాకు కాల్ చేసినప్పుడు మెసేజ్ చేసినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు మెసేజ్ కూడా చేస్తాను ఈ శారీ ఇంత లెంత్ ఉంటుంది అనేసి.
హ్మ్. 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 ఓకే.
బ్లౌజ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్.
నేను ఏ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానో మీరు కూడా కస్టమర్కి ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ మీదే.
ఓకే. హ్మ్. ఆ! అందులో సందేహమే లేదు అసలు నాకైతే. మీ అసలుకి నిమ్మవరి సిల్క్ మిల్స్‌లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది.
ఎగ్జాక్ట్లీ అక్క. ఇంకా చాలా అంటే ఇంకా చాలా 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 వెరైటీస్ ఉన్నాయి.
చాలా
బట్ మీకు లెంత్ ఎక్కువగా అయిపోతుంది కనుక నేను ఇంతలో కొన్ని డిజైన్స్ మాత్రం మీకు మంచి కలెక్షన్ అనేది మీకు చూపించాను.
ఆ! ఆ! ఆ!
మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే నా వీడియోస్ చాలా వెళ్తూ ఉంటాయండి. ఎందుకంటే నాకు మేడం నాకు ఈ వీడియోలో కావాలి వీడియోలో కావాలంటే నాకు ఐడియా ఉండదండి.
ఓకే,
దయచేసి మీరు ఎవరైనా మీకు ఒక వీడియోలో మీకు నచ్చినట్లయితే అవి స్క్రీన్ షాట్ తీసుకోండి చిన్నగా తీసుకొని మేడం నాకు ఈ శారీ చెప్పండి అంటే, అంటే ఎప్పుడో తీసిన వీడియోలు కూడా వాళ్ళు చూసి నాకు ఇప్పుడు కావాలని అంటూ ఉంటారు అన్నమాట.
అంతేలే. ఆహా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా కట్టలు కట్టలు మన ముందర వేస్తూనే ఉంది.
అట్లా.
ఇంకా లేట్ అయిపోతుందని మనకు ఫాస్ట్ ఫాస్ట్గా మనకు చూపించేస్తూనే ఉంది. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయలేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఏ డీటెయిల్స్ ఏవి కావాలన్నా మోర్ డిజైన్స్ ఉన్నాయి ఇంకా ఇంకా కానీ లెంత్ పెరిగిపోతుందని మనకు సుజాత గారు షార్ట్ కట్లో చూపించేస్తున్నారు. అది కాక కస్టమర్స్ కూడా కూర్చొని ఉన్నారు. Thank you so much. అక్కడ కస్టమర్స్ మీ సారు పిలుస్తున్నా కూడా వీడియో గురించి పటాపట్ చేసి వస్తా అని చెప్పి వచ్చి కూర్చొని వీడియో చేస్తున్నారు. Thank you so much Sujatha గారు.
Thank you very much అక్క.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. మళ్ళీ నేను చెప్తున్నా, ఎలాంటి కంపెనీ అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు ట్రస్టెడ్ చేసే కంపెనీ నిమ్మవరి సిల్క్ మిల్స్. ఇది న్యూ టీటీ మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంది. హండ్రెడ్ అండ్ బెస్ట్ కంపెనీ. మనకు కస్టమర్స్ ఉండడం వల్ల కొన్ని మాత్రమే చూపించిండ్రు. వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మోర్ డిజైన్స్ మీకు ఎన్ని ఐడియాలు కావాలంటే అన్ని ఐడియాలు మనకు సుజిత గారు మీకు చూపిస్తారు. అందులో ఎట్టి సమయం మన తెలుగు ఆమె వండర్ఫుల్గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much. మీకు కూడా బాయ్ ఫ్రెండ్స్, కీప్ స్మైలింగ్.